అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇప్పుడు jogulamba gadwal జిల్లాలో ఉన్నటువంటి అలంపూరు ఆలయానికి వచ్చాము. మీ అందరికీ తెలిసిందే, జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయం అష్టాదశ శక్తిపీఠాల్లో 5వ శక్తిపీఠం, మహామహిమాన్వితమైనటువంటి ఆలయం. ఈ ఆలయంలో పరమశివుడు కొలువై ఉన్నాడు బాలబ్రహ్మేశ్వర స్వామిగా. అలాగే ఇక్కడ అమ్మవారు ఉన్నారు, అమ్మవారు జోగులాంబదేవిగా. చాలా శక్తివంతమైన ఆలయము, ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడవలసింది. ఇది jogulamba gadwal జిల్లాలో ఉంది, కర్నూలుకు చాలా దగ్గరగా ఉంటుంది. మనం ఇప్పుడు వెళ్ళి బాల బ్రహ్మేశ్వర స్వామిని అలాగే జోగులాంబ అమ్మవారిని దర్శించుకుందాం. మీరు కూడా నాతో పాటు రండి.
ఎదురుగా tulasi kota ఉంది, చాలా పెద్దగా ఉంది. అమ్మవారికి దండం పెట్టుకోండి. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, గత 2 వీడియోలు మీరు చూసింటారు. మనము telangana రాష్ట్రము jogulamba gadwal జిల్లాలోని జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాము. విశాలమైన ఆలయ ప్రాంగణం ఉంటుందండి. మీకు వరుసగా ప్రస్తుతం జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయాన్ని చూపిస్తున్నాను. అష్టాదశ శక్తిపీఠాల్లో 5వ శక్తిపీఠం జోగులాంబ అని మీ అందరికీ తెలిసిందే. పక్కనే తుంగభద్ర నది ఉంటుంది. మీరిప్పుడు చూస్తున్నది మార్కండేశ్వరుణ్ణి. మీరు గమనించినట్లయితే మార్కండేశ్వర లింగం కూడా బ్రహ్మసూత్ర శివలింగమే. ఇక్కడ ఎన్నో బ్రహ్మసూత్ర శివలింగాలున్నాయని మీకు గత వీడియోలో చూపించాను. మరిన్ని శివలింగాలు, అద్భుతమైన శివలింగాల్ని మీరు దర్శించుకుంటారు. నిజంగా ఇది మన పూర్వ జన్మ సుకృతంగా భావించాలి. ఇక్కడ పాతాళేశ్వరుడున్నాడండి. మీరు అన్ని చోట్ల ఈ పేర్లు గల శివలింగాలని దర్శించుకోలేరండి. మీరు కేవలం ఈ jogulamba gadwal జిల్లాలో ఉన్నటువంటి జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానానికి వచ్చినప్పుడే దర్శించుకోగలుగుతారు. అదిగో మీరు ఎదురుగా పాతాళేశ్వరుడున్నాడు. పాతాళేశ్వరుడిని దర్శించుకోండి, ఆయన కృపకు పాత్రులు కండి. పాతాళేశ్వరుడికి ఎడమవైపు ఇక్కడ మీరు గమనించినట్లయితే విఘ్న వినాయకుడు కూడా ఉన్నారు. అనేక పూజలు జరుగుతుంటాయండి. నిత్యము ఎంతోమంది భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. ఇది telangana ఆంధ్రప్రదేశ్ సరిహద్దులో ఉంటుంది. కర్నూలుకు 15 కిలోమీటర్ల దూరంలో తుంగభద్రా నది తీరంలో ఉందండి. మనకున్నటువంటి అష్టాదశ శక్తిపీఠాల్లో మహామహిమాన్వితమైన శక్తిపీఠం ఇది. ఇక్కడ ఆంజనేయ స్వామిని, హనుమంతుని, శ్రీరాముని నమ్మిన బంటుని దర్శించుకోండి. ఎన్నో ఉపాలయాలు ఉన్నాయండి. మరిన్ని ఉపాలయాలను మీకు చూపిస్తాను. చూడండి, ఈ కట్టడము, ఈ శిల్పకళా నైపుణ్యం చాలా అద్భుతంగా ఉంటుంది. చాళుక్యుల కాలంలో నిర్మించారని స్థల పురాణాన్ని బట్టి మనకు అవగతమవుతోంది. ఇక్కడ నుంచి మనం అలా ముందుకు వెళ్ళినట్లయితే ఇక్కడ వీరాంజనేయ స్వామిని మనం దర్శించుకోవచ్చు లోపలికి వెళ్ళి. ఇదంతా బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయ ప్రాంగణమేనండి. అదిగో లోపలికి అడుగు పెడితే మనం వీరాంజనేయ స్వామిని దర్శించుకోవచ్చు. ఎదురుగానే వీరాంజనేయుడు ఉన్నాడు. అలాగే సీతారామ లక్ష్మణ సమేత విగ్రహం కూడా ఉందండి. దాన్ని కూడా మనం దర్శించుకుందాము. జై హనుమాన్, జై శ్రీరామ్. గమనిస్తున్నారు కదా, అదిగో లోపల హనుమంతుడు, సీతారాముల విగ్రహాలు కూడా ఉన్నాయి. మీరు దర్శించుకోవచ్చు స్వామివార్లని. అంటే ఒక జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానానికి వస్తే సకల దేవతల్ని ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. అదిగోండి veeranjaneya swamy, జై హనుమాన్. అదిగో చూడండి హనుమాన్ చిత్రపటాన్ని. అదిగో వీరాంజనేయ స్వామి వారు అని అక్కడ రాశారు. శ్రీ వెంకటేశ్వర స్వామి, ఓం నమో వెంకటేశాయ. తిరుమల వాసుడు అలంపూర్లో కొలువై ఉన్నాడు, దర్శించుకోండి. గోవిందా గోవిందా, ఓం నమో వెంకటేశాయ. నిజంగా ఇక్కడికి వస్తే శివలింగాలని, అంటే శివకేశవులకు భేదం లేదు అనడానికి సాక్షిభూతంగా ఇక్కడ మనకు వెంకటేశ్వర స్వామి దర్శనమిస్తున్నాడు. ఆ పక్కనే మనకు venugopala swamy వారు కూడా ఉన్నారండి. ఇవన్నీ ఒకే చిన్న ప్రాంగణంలో ఉపాలయాలుగా వరుసగా ఉన్నాయి. అదిగో ఇక్కడ మనం వేణుగోపాల స్వామిని దర్శించుకుంటాం. అదిగో లోపల వేణుగోపాల స్వామి. ఆ గ్రిల్ గేట్ నుంచి తీయడం వల్ల కొంచెం ఇబ్బందిగా అనిపించింది, అది తెరిచలేదు. ఇక్కడ చూడండి, అద్భుతమైన శిల్పకళా శోభితమైనటువంటి మరో శివాలయం. అలా ఎదురుగా వెళ్తే అటువైపు జోగులాంబ అమ్మవారి దర్శనానికి వెళ్తాము. ఈలోగా ఇక్కడ ఉన్నటువంటి ఒక అద్భుతమైన శివలింగాన్ని స్పర్శ దర్శనం చేసుకుందామండి. ఈ కార్తీక మాస శుభవేళ స్పర్శ దర్శనం చేసుకోవడం ఒక దివ్యానుభూతిని కలిగిస్తుంది కదా. ఎంతోమంది మహిళలు ఇక్కడికి వచ్చి పూజలు, దీపారాధనలు చేస్తున్నారు. కార్తీక మాసంలో విశేషమైనది కదా నదీ స్నానము, దీపారాధన. ఇందాకే చెప్పాను తుంగభద్ర నదీ తీరంలో ఈ ఆలయం ఉందని. ఇది తీర్థక్షేత్రము. చూడండి, నందీశ్వరుల వారు కొలువై ఉన్నారు. ఆ యొక్క శివుడికి అభిముఖంగా నందీశ్వరుల వారు ఉంటారు. గమనిస్తున్నారు కదా, ఈ ఆలయము పురాతనమైనది. ఆ కట్టడము, ఆ శిల్ప సంపద, నిజంగా ఆ స్తంభాలు అవన్నీ చూస్తే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఎప్పుడో చాలా పురాతనమైనటువంటి ఆలయానికి వచ్చాము అని. నిజంగా ఈ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానానికి గనక వస్తే అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక భావనల్ని మది నిండా నింపుకొని మరీ వెళ్తామండి. అంత బాగుంటుంది. అడుగడుగునా మనకు ఆధ్యాత్మిక శోభ వెల్లివిరుస్తూ ఉంటుంది.
ఎటు చూసినా శివలింగాలు శివలింగాలే. ప్రతి శివలింగాన్ని దర్శించుకోవడం, స్పర్శతో మనం శివలింగాన్ని మనకు ఇది చేయడం అనేది ఒక గొప్ప అనుభూతిని కలిగిస్తుంది. ప్రదక్షిణలు చేసేవాళ్ళు ప్రదక్షిణలు చేస్తుంటారు. అదిగో చూడండి, ఇక్కడ ప్రదక్షిణలు చేస్తున్నారు. సో అక్కడ శివలింగం ఉందండి, అదిగో మీకు చూపిస్తాను. శివలింగాన్ని అందరూ స్పర్శ దర్శనం చేసుకుంటారు. ఎందుకంటే బోలాశంకరుడు, ఆయనను మనం అలా తలిస్తే చాలు, పిలిస్తే చాలు, కొలిస్తే చాలు, కొంగు బంగారమై నిలుస్తారు. అదిగో చూడండి, మహిళా భక్తులందరూ, ఆ చిన్న పిల్లాడు కూడా ఇలా దర్శనం. అదిగో చూడండి, పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరికి, ఎందుకంటే శివయ్య అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమేనండి. ఎందుకంటే ఆయన కరుణా కటాక్ష వీక్షణలు మనందరి మీద కుమ్మరిస్తాడు అని చెప్పేసి చిన్నప్పటి నుంచి మనం నేర్చుకున్నాం. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ తపిస్తూ తరిస్తూ జీవిస్తూ ముందుకు వెళ్తున్నాం. అలాంటి మహద్భాగ్యం మనకు ఈ కార్తీక మాసంలో కలగడం. అదిగో నేను కూడా స్పర్శ దర్శనం చేసుకున్నానండి. చాలా చాలా ఆనందాన్ని, చాలా చాలా అనుభూతిని ఇచ్చింది. కార్తీక మాసంలో మనం ఎక్కువగా దేవాలయ సందర్శనం చేస్తుంటాము, శివకేశవుల దేవాలయాల్ని. అదిగో ఈ శివాలయంలో ఇంతమంది శివుళ్ళని దర్శనం చేసుకున్నాం. ఇందాక వెంకటేశ్వర స్వామిని, అలాగే veeranjaneya swamy ని, వేణుగోపాల స్వామిని దర్శించుకున్నాం. పాతాళేశ్వరుని దర్శించుకున్నాం, మార్కండేశ్వరుని దర్శించుకున్నాం. ఇంకా మరెంతమందో దేవుళ్ళని, మరెన్నో శివలింగాలని, శివయ్యలని దర్శించుకుంటాము. చూడండి, ఈ కట్టడం ఎంత అద్భుతంగా ఉందో. దర్శించుకుంటే చాలండి, మనసు పులకించిపోతుంది. ఇంకా మరెన్నో వీడియోలు నేను ఈ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించి మీకు అందిస్తాను. ఆ చూడండి, ఆ పైన ఎలా చిత్రించారో మీకోసం ప్రత్యేకంగా నేను పైకి చూపిస్తూ వీడియో తీశాను. గమనించండి, ఎంత బాగుందో కదా. ఆ కట్టడం ఏంటండి అసలు, పురాతనమైనటువంటి, మనం ఎప్పుడో రాజుల కాలంలో చూస్తాము కదా ఇలాంటి శివాలయాల్ని, ఒక ప్రాచీనమైనటువంటి పురాతనమైనటువంటి ఆలయాల్ని చూడండి. ఆ శిల్ప శోభితము, ఆ శిల్ప సౌందర్యం కూడా అడుగడుగునా ఉట్టిపడుతుంటుంది. అదిగో జోగులాంబ అమ్మవారి ఆలయానికి దారి అన్నారు. మనం అలా వెళ్దాము, ముందుకు వెళ్ళి జోగులాంబ అమ్మవారిని కూడా దర్శించుకున్నాం. ఇంకా అనేకమైనటువంటి శివయ్య ఆలయాలు ఉన్నాయి, అవన్నీ దర్శించుకుందాం. అదిగో ఆ పక్కనే తుంగభద్ర నది ఉంది, తుంగభద్ర నదిని చూద్దాం. నదిలో తెప్పలో మనం కాసేపు ప్రయాణం చేద్దాము. ఎంతోమంది నదీ స్నానాలు చేస్తున్నారు. ఆ నదిని కూడా దర్శించడం కూడా ఎంతో పుణ్యఫలం. మీకు అవన్నీ చూపిస్తాను. ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియో వరుసగా వస్తుంటుంది మన సాహిత్య టీవీలో. అదిగో ఎదురుగా కనిపిస్తున్న గోపురం, అదే అష్టాదశ శక్తి పీఠాల్లో 5వ శక్తిపీఠమైనటువంటి జోగులాంబ అమ్మవారి ఆలయం. ఇక్కడ మహిళలు దీపారాధన చేయడానికి 365 ఒత్తులతో దీపాలు వెలిగించడానికి విశేషం కదండి కార్తీక మాసంలో. అలాగే అయ్యప్ప భక్తులు శివమాల వేసుకున్న శివభక్తులు కూడా తండోపతండాలుగా తరలి వస్తున్నారు. మామూలు రోజుల్లోనే ఇలా ఉంటే శని ఆదివారాల్లో ఇంకెంత ఉంటుందండి. మేము మామూలు దినాల్లో వెళ్ళడం జరిగింది. అలా ముందుకు వెళితే మనకు తుంగభద్ర నది వస్తుంది. అదిగో ఇదండి, అదిగో గమనిస్తున్నారు కదా శ్రీ జోగులాంబ అమ్మవారి యొక్క ఆలయాన్ని. ఆలయంలోకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుందాం. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఆలయం శుభం.
Please watch, like, share and subscribe Sahitya TV.